leafs సంస్థ అనేది రైతుల కోసం, రైతులకు చట్టాలను చుట్టం చేయాలనే ఉద్దేశంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఉద్భవించిన ఒక సంస్థ. Legal empowerment and assistance for farmer society. Leaves ఆకు అనే మీనింగ్ రావాలి, దానికి అర్థం కూడా ఉండాలి అని పెట్టడం జరిగింది. మీరు కొంచెం లోతుగా చూసుంటే అమెరికా లాంటి దేశంలో 2% కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డ జనాభా లేని దేశంలో రైతుల చట్టాలపైన ప్రత్యేకమైన అధ్యయనం చేయడానికి సెంటర్లు ఉన్నాయి, ప్రత్యేకమైన లా కోర్సులు ఉన్నాయి, రైతులకు ఉచిత న్యాయ సహాయం అందించడానికి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆఫ్రికా లాంటి దేశంలో కూడా రైతులు చట్టాలపైన చాలా విస్తృతంగా పని జరుగుతుంది. వాటిని ఆదర్శంగా తీసుకొని భారతదేశం 65% జనాభా రైతుల వ్యవసాయం మీద ఆధారపడ్డ జనాభా ఉన్న దేశంలో కొన్ని వందల చట్టాలు ఉన్నాయి రైతుల కోసం. ఆ చట్టాలని ఎట్లా వాళ్ళకి ఉపయోగపడేట్టుగా చేయాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఒక రెండు ప్రస్తావించి ఈరోజు కార్యక్రమాలకు వెళ్తాను. ఇటీవల కాలంలో గౌరవ high court, legal service authority, NALSAR యూనివర్సిటీతో కలిసి గ్రామాలలో అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లు ఏర్పాటు చేయడం ప్రారంభం చేశాం. ఒక మోడల్గా ఉండాలని, ఆదర్శంగా ఒక హిస్టారికల్ గ్రామం అయితే బాగుంటుందని బమ్మెర పోతన గారు అరకదున్నిన నేలకి ఆనుకొని ఒక అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు జరిగింది బమ్మెర గ్రామంలో. జస్టిస్ మన నవీన్ రావు గారు, వారు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లీగల్ సర్వీస్ అథారిటీగా ఉన్నప్పుడు వారిని తీసుకెళ్లి వారి చేతుల మీదుగా క్లినిక్ ప్రారంభమైంది. అదేవిధంగా వరంగల్ జిల్లా కోర్టులో కూడా ఒక అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని ప్రారంభం చేశాం. అవి రెండు ఏంటంటే దేశంలో ఉన్న 7 లక్షల పైచిలుకు గ్రామాల్లో రైతుల చట్టాలపై పనిచేసే ఒక వ్యవస్థ ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చింది. అదేవిధంగా ప్రతి శనివారం సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో న్యాయగంట పేరుతోటి ఎవరైనా ఒక ఫోన్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే రైతుల సమస్యల మీద సలహాలు సూచనలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. భూమి సంవాద్ కూడా విధానపరమైన నిర్ణయాలలో మన వంతుగా సహాయం ఇవ్వాలి, ఏవైతే బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయో వాటి మీద చర్చించాలని ఇదే వేదికగా ధరణి సమస్యల మీద మాట్లాడుకున్నాము, తర్వాత రైతుల సమస్యల మీద మాట్లాడిపోయినాం. పోయినసారి ఇట్లాంటి చర్చ జరిగినప్పుడు గ్రామాలు, తర్వాత రాజ్యాంగం అనే అంశం మీద చర్చ చేయడం జరిగింది ఇదే వేదిక మీద రాజ్యాంగ దినోత్సవం రోజున. ఈ నేపథ్యంలో ఈరోజు కూడా ఒక ఇన్ఫార్మల్ డిస్కషను రైతులు రాజ్యాంగ అంశం మీద చర్చ పెట్టడం జరిగింది. ఆ అంశాలకు వెళ్లే ముందు ఇక్కడికి తమ విలువైన సమయం తీసుకొని హాజరైన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. కోదండరెడ్డి గారు వ్యవసాయ కమిషన్ చైర్మన్, ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎమ్మెల్సీ, నాతో పాటు అగ్రికల్చర్ కమిషన్ మెంబర్లుగా ఉన్న రాములు నాయక్ గారు, గంగాధర్ గారు, వీరిద్దరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మన నవంబర్ 26, 1949 రోజున రాజ్యాంగ ప్రతిపైన అక్కడ పెద్దలందరూ రాజ్యాంగాన్ని ఆమోదిస్తూ సంతకం పెట్టిన రోజు. ఆ రోజుని మనం ఇప్పటిదాకా లా డే కింద సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చాం. గడిచిన 8-9 సంవత్సరాలుగా అదే రోజుని రాజ్యాంగ దినోత్సవంగా, కాన్స్టిట్యూషన్ డే, రాజ్యాంగ దివస్ కింద మనం సంవిధాన్ దివస్ కింద సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఆ రోజుని పురస్కరించుకొని ప్రియాంబుల్ అందరం చదవటం ఒక ఆనవాయితీ. పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వారు ప్రియాంబుల్ చదువుతారు, మనందరం చదువుదాం, ఆ తర్వాత కార్యక్రమాలకు వెళ్దాం.
We The people of India, having solemnly resolved to constitute India into sovereign, socialist, secular, democratic republic, and to secure to all its citizens justice, social, economic, and political liberty of thought, expression, belief, faith, and worship, equality of status and opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact, and give to ourselves this Constitution.
ఇప్పుడు దాకా చాలాసార్లు నేను రాజ్యాంగ దినోత్సవంలో పాల్గొన్నా. లా స్టూడెంట్గా నేను 98, 99లో లాలోకి వచ్చినాను. 99, 2004లో నాలుగుసార్లు లా చదువుకున్నప్పటి నుంచి ఆ తర్వాత ఒక 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలుగా రాజ్యాంగ దినోత్సవంలో ఏదో ఒక రూపంగా పాల్గొన్నాను. కానీ రైతుల అంశంలో చర్చించడం ఇది మొదటిసారి. నాకు తెలిసి ఇట్లాంటి చర్చ చాలా అరుదుగా జరుగుతుంది ఇంత కీలకమైన అంశం పైన. కాబట్టి దీని ప్రాధాన్యతని గుర్తు చేసుకుంటూ రాజ్యాంగంలో రైతులు అనగానే 3-4 అంశాలు గుర్తుకొస్తాయి. ఒకటి, వ్యవసాయము, రైతులకు సంబంధించిన అంశాలపైన శాసనాలు చేసే అధికారం ఎవరికి ఉంది? దాని మీద పెద్ద నడుస్తుంది. ఇప్పుడు రాష్ట్రానికి ఎన్ని అధికారాలు ఉన్నాయి, కేంద్రానికి ఏమున్నాయి? ఇప్పుడు ఆ అధికారాలు కేంద్రం ఉన్నాయి కూడా రాష్ట్రానికి ఇవ్వాలా, రాష్ట్రానికి కేంద్రానికి ఉన్నాయని కలిపి కామన్ లిస్ట్లో పెడితే ఇద్దరు అది చట్టాలు చేసే అవకాశం ఉందా? విత్తన చట్టం ఒక మంచి ఉదాహరణ. ఎవరు చట్టం చేయాలి దాని మీద ఇంకా ఒక ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. కానీ వ్యవసాయానికి సంబంధించిన చాలా అంశాలు స్టేట్ లిస్ట్లో ఉన్నాయి. దీని మీద కొంత ఎవరైనా మాట్లాడగలిగి దాని మీద కొంత సూచనలు ఉంటే బాగుంటుంది. రెండవది, వ్యవసాయం అనగానే మనకు భూమి చాలా ప్రధానమైన అంశం. ఒకప్పుడు భూమి ప్రాథమిక హక్కు, తర్వాత ఆ జాబితా నుంచి తొలగించడం జరిగింది. ఎందుకంటే భూ సంస్కరణలకు అది అడ్డుపడుతున్న ఉద్దేశంతో దాన్ని మనం తీసుకెళ్లి ఆర్టికల్ 300Aలో పెట్టుకున్నాం. అంటే అదొక రాజ్యాంగ హక్కుగా ఉంది ఈ రోజుకు కూడా. ఈ మధ్య కాలంలో చాలా తీర్పులలో భూమి విషయంలో వచ్చినప్పుడు గౌరవ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ చెప్తున్న మాట ఏంటంటే, భూమి హక్కు ప్రాథమిక హక్కు కాకపోవచ్చు, కానీ అది రాజ్యాంగ హక్కు, మానవ హక్కు కూడా. కాబట్టి భూమి రికార్డుల విషయంలో కావచ్చు, భూసేకరణ విషయంలో చాలా తీర్పులు వస్తున్నాయి. భూమి అంశం మీద కొంత మనం ప్రస్తావన చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడో అంశము, ఉచితంగా న్యాయ సహాయం పొందాలి, న్యాయ సహాయం ఇవ్వాలి అనేది ఇప్పుడు ప్రాథమిక హక్కు. నాకు ఆర్థిక కారణాల వలనో మరొక కారణాల వలనో కోర్టు మెట్లు ఎక్కలేని పరిస్థితి ఉండకూడదు. నాకు ఉచితంగా సలహాలు సహాయం పొందటం అనేది ప్రాథమిక హక్కు అని చెప్పినాం. దాని కింద ఒక చట్టం వచ్చింది. 29 సంవత్సరాలుగా లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అమలు అవుతుంది. కానీ ఆ చట్టం వచ్చిన తర్వాత కూడా రైతుల కోణంలో ప్రత్యేకమైన ఒక లీగల్ ఎయిడ్ ప్రోగ్రామ్స్ కానీ రైతుకి చట్టాన్ని దగ్గర చేసే కార్యక్రమాలు పెద్దగా జరగలేదు. ఆ దృష్టిలో మనం ఏం చేయొచ్చు? చివరిగా ఎప్పుడూ లేనట్టుగా తెలంగాణలో మొదటిసారిగా రైతుల కోసం ఒక ప్రత్యేకమైన కమిషన్ ఏర్పాటైంది. రైతులంటేనే గుర్తొచ్చే ఒక గొప్ప వ్యక్తి కోదండరెడ్డి గారు దానికి బాధ్యత వహిస్తున్నారు. వారు అనగానే రైతు గుర్తొస్తారు, రైతు అంటే వారు గుర్తొస్తారు, వారు చూస్తే రైతు గుర్తొస్తారు. వారి ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో తెలంగాణ వ్యవసాయము మరియు రైతు సంక్షేమ కమిషన్ పేరుతోటి ఒక కమిషన్ ఏర్పాటై ఇప్పుడిప్పుడే పని ప్రారంభమవుతుంది. రాబోయే రోజుల్లో జిల్లాలకు వచ్చే కార్యక్రమం కూడా ఉంది. రైతు కమిషన్ కూడా రాజ్యాంగ ఫలాలు రైతుకు దక్కాలంటే ఇంకేం చేస్తే బాగుంటుంది అనే అంశాలు కూడా మాట్లాడొచ్చు. ఇంక కీలకమైన అంశము ఈ సందర్భంగా చెబితే ఎక్కువ మందికి మెసేజ్ పోతుంది. రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడైనా ఒక పండుగ రోజు చెప్తే కొంచెం గట్టిగా పోతుంది కాబట్టి ఈ రాజ్యాంగం పండుగ రోజున రైతుల గురించి ఆలోచించాలనుకున్నప్పుడు మీరు అందరూ వచ్చినందుకు చాలా చాలా సంతోషం. ఒక రెండు ముక్కలు చెప్తాను. ఎప్పుడైనా నాకు ఇంకా జ్ఞాపకం ఉంది, ఒక 5 ఏళ్ల కింద ఇట్లా ఇదే చిన్న వేదికగా చర్చ మొదలుపెట్టినప్పుడు ధరణి సమస్యల మీద కావచ్చు, ఒక 10-20 మంది కూర్చొని మాట్లాడాము. ఆ రోజు జరిగిన చర్చలు ఈ రోజున ధరణి మార్చే దశ దాకా వచ్చినాయి. ఆ చిన్న చిన్న చర్చలు వచ్చిన ఇన్పుట్స్తే. తర్వాత మన గ్రామాలకు వెళ్ళి వేదికలు పెట్టినప్పుడు మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఆ సందర్భంలో కూడా గ్రామాల్లో ఏం జరుగుతుందో మీ దృష్టికి తీసుకొచ్చి అప్పుడు పెద్దలు కోదండరెడ్డి గారు ఉన్నారు. ఇవన్నీ మాట్లాడుకోవటం వల్ల ఈరోజు ROR చట్టం మార్చే పరిస్థితి వచ్చింది. కొత్త సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చే పరిస్థితి, ఒత్తిడి ఆ లెవెల్ దాకా పోయింది. ఈ రెండు సందర్భాలు ఎందుకు గుర్తు చేస్తున్నంటే ఇక్కడ ఉన్నది పిరికెడు మందే కావచ్చు, కానీ అందరూ చాలా ముఖ్యమైన వాళ్ళు కూర్చొని ఉన్నారు. దీన్ని సందర్భంగా తీసుకొని చర్చను మరింత ముందుకు తీసుకెళ్లి రాజ్యాంగ ఫలాలు మరింత రైతుకు దక్కే విధంగా ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తూ మళ్ళీ ఒక చర్చ కూడా ఒక 2 వారాల తర్వాత ప్లాన్ చేస్తున్నాం సార్. డిసెంబర్ 10 మళ్ళీ మంగళవారం అవుతుంది.